హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. నేను ఇవాళ సిమ్లా మిర్చితో పాటోళీ చేస్తున్నానండి. ఇంతవరకు నేను అనుకోవడం ఎవరు కూడా చేసి ఉంటారు, ఇది నేనే ఇన్వెంట్ చేశాను. దీనికోసం సిమ్లా మిర్చి అరకిలో తీసుకున్నాను. అరకిలో తీసుకుని అది ముక్కల కింద కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కుని ముచ్చుకలు తీసేసి చిన్న ముక్కల కింద అన్నీ అరకిలో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదేంటంటే మన పప్పు పులుసుకి కానీ సాంబార్కి ఇలాంటి వాటికి సైడ్ డిష్ కింద బాగుంటుంది. తర్వాత పొయ్యి వెలిగించి స్టవ్ వెలిగించి స్టవ్ మీద కొంచెం నూనె వేసి దాంట్లో మినపప్పు, జీలకర్ర, వేసి అది వేగిన తర్వాత కరివేపాకు వేసి తర్వాత సిమ్లా మిర్చి వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి కలపాలన్నమాట. అది బాగా కలిపి మగ్గిపోతుంది. బాగా మగ్గాక అప్పుడు అందులో కొంచెం క్లిప్ మిస్ అయింది, దాంట్లో కారం, ధనియాల పొడి వేయాలి. తర్వాత అది కూడా వేసిన తర్వాత కొంచెం మగ్గాక శనగపిండి వేసి బాగా కలిపి అలా కొంచెం ఒక 5 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది. చక్కగా కమ్మగా బాగుంటుంది. మనకి సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది అది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ వీళ్ళకి సింపుల్గా చేసుకునే థింగ్ అనమాట. అది శనగపిండి వేసి చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది చాలా బాగుంటుందండి ఇది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.